ఈరోజు నా పేరు లక్ష్మీరమణి, ద్వారకాతిరుమల ఎక్స్ జడ్పీటీసీ. మరి చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ అత్యంత మెజారిటీతో నెగ్గాలని మరి మా ద్వారకాతిరుమల వెంకటేశ్వర స్వామి గుడికాడ నుంచి అన్నవరం, అన్నవరం నుంచి సింహాచలం కొండ ఎక్కి మొక్కులు తీర్చుకుంటానని మొక్కుకున్నాము. ఆ మొక్కును చెల్లించడానికి కోసమని మరి కాలినడకన పాదయాత్రగా కాలినడకన నడవటానికి మొక్కున్నాము. ఆ మొక్కు చెల్లించుకోవడానికి మరి మా కోరికలు మన్నించి ఆ భగవంతుడు 164 సీట్లు ఇవ్వటం మా అదృష్టంగా భావిస్తూ మా రాష్ట్రంలో ఉన్న రాక్షస రాజ్యం పోయి మళ్ళీ రామరాజ్యం రావాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాము. అలాగే మాకు ఆ దేవుడు ఆ రాజ్యాన్ని ఇచ్చాడు. ఇప్పుడు ఆయన రావటం వల్ల మా రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ సుఖశాంతులతో ప్రశాంతంగా ఉండటం జరుగుతుంది. ఈ సంవత్సరంన్నర నుంచి ఆయన ఆ భగవంతుడు మొక్కులు చెల్లించుకోవడం కోసం నేను పాదయాత్రగా ద్వారకాతిరుమల నుంచి మొదలుపెట్టి ఇక్కడ దెమ్మేరు రావటం జరిగిందండి. ఇక్కడ దెమ్మేరు రాగానే ఇక్కడ ఉన్న ఎంపీపీ గారు, కొవ్వూరు ఎక్స్ మున్సిపల్ చైర్మన్ సూరపనేని చిన్ని గారు, అలాగే జడ్పీటీసీ శ్రీదేవి గారు, వీళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్న గ్రామ పెద్దలందరూ, కమిటీ మెంబర్లు అందరూ కూడా ఎంతో సావధానంగా నన్ను ఆహ్వానించారు, నాకు ఆతిథ్యం ఇచ్చారు. వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా చంద్రబాబు గారి నాయకత్వం ఎప్పుడు ఇలాగే ఉండాలని, లోకేష్ గారి నాయకత్వం, కూటమి నాయకత్వం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయన ఆరోగ్యంగా ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాము. నమస్తే. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, కూటమి నాయకత్వం, కూటమి నాయకత్వం, కూటమి నాయకత్వం, అచ్చిబాబు గారి నాయకత్వం, అచ్చిబాబు గారి నాయకత్వం, కుప్పిడి వెంకటేశ్వరరావు గారి నాయకత్వం, కుప్పిడి వెంకటేశ్వరరావు గారి నాయకత్వం.